నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. అదేమిటంటే కోడి యొక్క కాళ్ళు తినవచ్చా లేదా, కోడి యొక్క కాళ్ళు హలాలా హరామా అనేది కొంతమందికి డౌట్ ఉంటుంది. చాలా మందికి తెలుసు, కానీ కొంతమందికి డౌట్ ఉంటుంది. అయితే మిత్రులారా చూడండి, ప్రతి ఒక్క ఇస్లాం పరంగా ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోవాలండి. లేదంటే చాలామంది ఏం చేస్తారంటే హలాల్ని హరాం చేసేస్తారు, హరాంని హలాల్ చేసేస్తారు. ఏదైతే హలాల్ ఉన్నాయో, తినేటి ఏదైతే ఉన్నాయో హలాల్ వస్తువులు, వాటిని వారు ఏం చేస్తారు, హరాం చేసేస్తారు. మరియు హరాం వస్తువులు ఏదైతే ఉన్నాయో తినకూడనివి, అవి హలాల్ చేసేస్తారు. అయితే అందువల్ల ప్రతి ఒక్క విషయం తెలుసుకోవాలండి. అయితే మిత్రులారా చూడండి, కోడి యొక్క కాళ్ళు హలాల్, ఇది తినవచ్చు, ఎలాంటి తప్పు లేదు. ఎలాగైతే మనం మేకై గొర్రె ఎలాగైతే వాటి యొక్క కాళ్ళను ఎలాగైతే మనం తింటున్నామో అదేవిధంగా కోడి యొక్క కాళ్ళు కూడా తినవచ్చు. మరియు డాక్టర్స్ చెప్తూ ఉంటారు, ఆ యొక్క కాళ్ళ యొక్క సూప్ తాగడం వల్ల కోడి కాళ్ళు కానివ్వండి లేదా మేకపోతులు ఏదైనా కానివ్వండి, ఆ యొక్క కాళ్ళ యొక్క సూప్ తాగడం వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది, ఇస్లాం పరంగా కూడా ఇది ఎలాంటి తప్పు లేదు. ఇది హలాల్ జాన్వర్ కాబట్టి తినవచ్చు. అయితే మిత్రులారా, మీకు డౌట్ క్లారిఫై అయింది అని అనుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.